కృష్ణ, అందరినీ పంపించేశావు, నాతో ఏదైనా మాట్లాడాలా అని నిహారిక అడుగుతూ ఉంటుంది. శ్రీకర్ గాడు అవనికి సపోర్ట్ చేయట్లేదు, మనం లాకెట్లో మార్చిన ఫోటో చూసుంటాడా అని చెప్పి కృష్ణబాబు నిహారికను అడుగుతూ ఉంటాడు. అది చూసుంటే చిన్న సైజు భూకంపం వచ్చేది అని నిహారిక చెప్తూ ఉంటుంది. ఇక అవని ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉంటుంది. అప్పుడు అక్షయ అవని దగ్గరకు వెళ్ళి, అమ్మా నానమ్మ ఎందుకు నన్ను దూరం పెడుతుంది? నేను బంగారం కోసం ఆశపడుతున్నా అనుకుంటుంది, అధికారం కోసం పాకులాడుతున్నా అని నానమ్మకు తెలియట్లేదు. ఎందుకమ్మా మనల్ని అందరూ కూడా వేరుగా చూస్తున్నారు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. అదే నాకు కూడా అర్థం కావట్లేదు అక్షయ, ఈ మధ్య మీ నాన్న కూడా పూర్తిగా మారిపోయారు అని అవని చెప్తూ ఉంటుంది. అప్పుడే పెద్దిరాజు వచ్చి, అమ్మ అవని, మీరు బాధపడాల్సిన అవసరం లేదు, ముక్కు పుడక అక్షయదే, అక్షయ్కే దక్కుతుంది, శౌర్యకు దక్కుతుందని నేను అసలు అనుకోవట్లేదు. అమ్మవారు తన శక్తి కలిగిన ముక్కు పుడకను అర్హత కలిగిన వాళ్ళకే ఇస్తుంది, అర్హత లేని వాళ్ళకు ఇవ్వదు. గతంలో చాలాసార్లు ప్రూవ్ అయింది కదా అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. అవని పెద్దిరాజుకు నమస్కారం చేస్తూ ఉంటుంది. ఎందుకమ్మా నాకు నమస్కారం చేస్తున్నావు అని పెద్దిరాజు అడుగుతూ ఉంటాడు. ఈరోజు ఈ ఇంట్లో మా తరపున మాట్లాడేవాళ్ళు, మాకు అండగా నిలబడేవాళ్ళంటూ ఎవరూ లేరన్నయ్య. నువ్వు తోడబుట్టిన అన్నయ్యలా నాకు తోడుగా నిలబడుతున్నావు. నిజంగా నాకు తోడబుట్టిన అన్నయ్య ఉండుంటే నీలాగే ఉంటాడేమో అని అవని చెప్తూ ఉంటుంది. అత్తయ్య గారు అనవసరంగా అనుమానాలు పెంచుకొని మిమ్మల్ని వేరు చేస్తున్నారు, అంతే తప్ప ఏం లేదమ్మా అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. మావయ్య, మీరు మాకు తోడుగా ఉన్నారు, నిజంగా మీరు మా అమ్మకు సొంత అన్నయ్య లాంటి వాళ్లే అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. నేను ఈరోజు ఇలా ఉండటానికి గతంలో మీ అమ్మ చేసిన మంచి పనులేనమ్మా. నేను ఇల్లరిక అల్లుడుగా ఉంటూ గతంలో మీ అమ్మను చాలానే ఇబ్బంది పెట్టాను. కానీ నేను అరెస్ట్ అయ్యి పోలీస్ స్టేషన్లో ఉంటే మీ అమ్మే నన్ను వచ్చి విడిపించింది, నా కూతురికి జీవితాన్నిచ్చింది. మీ అమ్మ స్థానంలో ఇంకెవరు ఉన్నా కూడా అలా చేయరమ్మా. నేను బ్రతికున్నంతకాలం మీ అమ్మకు తోడుగా అండగా ఉంటానమ్మా అని పెద్దిరాజు అవని అక్షయ్కు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక శ్రీకర్ తన రూమ్లోకి వస్తాడు. డ్రెస్ మార్చుకుందామని కబోర్డు ఓపెన్ చేస్తాడు, డ్రెస్ తీసుకుంటాడు. అదే సమయంలో అవని శ్రీకర్ వెడ్డింగ్ యానివర్సరీ రోజు సత్య ఇచ్చిన గిఫ్ట్ శ్రీకర్కి కనిపిస్తుంది. అవని, ఇది స్పెషల్, దీనికి ఏదైనా అయితే నేను బాధపడతాను అని సత్య వెడ్డింగ్ యానివర్సరీ రోజు చెప్పిన మాటలను శ్రీకర్ గుర్తు చేసుకుంటాడు. ఇందులో ఏముందో ఓపెన్ చేసి చూద్దాం అని శ్రీకర్ గిఫ్ట్ బాక్స్ని ఓపెన్ చేసి చూస్తాడు. అందులో కీ చైన్ ఉంటుంది. కీ చైన్ని ఓపెన్ చేస్తాడు. ఓపెన్ చేయగానే అవని సత్య ఫోటోలు లవ్ సింబల్లో కనిపిస్తూ ఉంటాయి. ఆ ఫోటోని చూసి శ్రీకర్ పిచ్చివాడైపోతాడు. నా అవని ఇంత మోసం చేసిందా నన్ను? ప్రాణం అనుకున్నాను, తనే జీవితం అనుకున్నాను, అలాంటి అవని నన్ను మోసం చేసిందా? కుటుంబాన్నే మోసం చేసిందా? ఇంతటి మోసం ద్రోహం ఎవరు చేయరు అని శ్రీకర్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అవనితో పెళ్లి ప్రమాణాలు చేయటం ఇవన్నీ కూడా వెనక్కి తిరిగి తీసుకుంటున్నట్టు ఆ శ్రీకర్ గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అవనిని మొదటిసారిగా కలవటం ఇదంతా శ్రీకర్ గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అలాగే అవని మెడలో మొదటిసారి పోలీస్ స్టేషన్లో తాళి కట్టడం, అవనికి I love you చెప్పడం ఇవన్నీ గుర్తు చేసుకుంటూ ఇంతటి మోసం, ద్రోహం తట్టుకోలేకపోతున్నాను. ఇంట్లో పూజ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఈ విషయం గురించి అవనిని నిలదీస్తాను అని శ్రీకర్ మనసులో అనుకొని మళ్ళీ కీ చైన్ని ఆ బాక్స్లో పెట్టేస్తాడు. ఇక మరోవైపు అవని పూజ చేస్తూ ఉంటుంది. ఇక మరోవైపు వేదవతి పూజకు అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటుంది. ప్రసాదరావు దగ్గరకు వచ్చి, ఏమండి గురువుగారికి ఫోన్ చేశారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఫోన్ చేశాను వేద, నువ్వు చేస్తుంది కరెక్టేనా అని చెప్పి ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. నేను కరెక్ట్గానే ఉన్నానండి అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. నా మనసులో ఎలాంటి అనుమానాలు లేవు వేద, అందుకే నువ్వు చేస్తుంది తప్పు అనిపిస్తుంది అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. ఎవరు ఎన్ని చెప్పినా నేను విననండి, నేను చేస్తుంది కరెక్టే. అవని వాళ్ళు ఈ ముక్కు పుడక కార్యక్రమాన్ని ఆపటానికి ప్రయత్నం చేస్తారు. మీ మేనకొడలు కదా, అవనికి సపోర్ట్ చేస్తే ఊరుకోను అని వేదవతి ప్రసాదరావుకి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు నిహారిక, కృష్ణబాబు శౌర్యను రెడీ చేస్తూ ఉంటారు. బంగారం, కాసేపట్లో ముక్కు పుడక నీ సొంతం అవబోతుంది, ఈ రోజు నాకు చాలా సంతోషంగా ఉంది అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. నాకైతే ముక్కు పుడకను పెట్టుకొని తాళాలు పట్టుకొని ఆ అక్షయ్ ముందు అటు ఇటు తిరగాలనుంది అని చెప్పి శౌర్య చెప్తూ ఉంటుంది. అంతేకాదు ఆ చింటూని అక్షయ్ను ఒక్క ఆట ఆడుకుంటాను అని చెప్పి శౌర్య చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే నిహారిక ఆ అవనికి చుక్కల్ని, చంద్రుణ్ణి, సూర్యుణ్ణి అన్నిటినీ కూడా చూపించాలనుంది. అధ పాతాళానికి తొక్కేయాలనుంది. ఆ ముక్కు పుడక మన దగ్గర ఉన్నా కూడా ఎలాంటి ఉపయోగం ఉండదు. ఆ అవని ఏదో ఒక మాయ చేసి మన దగ్గర నుంచి గుంజేసుకుంటుంది. అందుకే ముక్కు పుడక అత్తయ్య కార్యక్రమం పూర్తయిన తర్వాత శౌర్యకు బహకరించిన తర్వాత శౌర్యను 4 రోజులు ముక్కుకే ఉంచుకుంటానని అడగమందాము. అత్తయ్య శౌర్య కోరికను మన్నించి ముక్కు పుడక ముక్కుకి పెట్టుకోమని చెప్తుంది. 4 రోజుల్లో ముక్కు పుడకను ఎవరికీ అనుమానం రాకుండా బేరం పెట్టేద్దాము, కోట్లు సంపాదిద్దాం, ఇక మనకు తిరుగుండదు అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. ముక్కు పుడక గురించి తరువాత అడిగితే ఏం చెప్దాం బా నిహారిక అని చెప్పి శౌర్య అడుగుతూ ఉంటుంది. పోయిందని చెప్దాము, 4 రోజులు బాధపడతారు, తరువాత చేసేది ఏం లేదు అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. అయితే మనం త్వరలో కోటీశ్వరులం కాబోతున్నాం, ఆ కోట్లు పట్టుకొని దుబాయ్ చెక్కేద్దాం బంగారం అని కృష్ణబాబు చెప్తూ ఉంటే పరిస్థితులను బట్టి ముందడుగు వేద్దాం, అప్పటి వరకు అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి అని నిహారిక కృష్ణబాబుకి చెప్తూ ఉంటుంది. ఇక శ్రీకర్ ఒంటరిగా కూర్చొని కీచైన్ గురించి ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు అవని శ్రీకర్ దగ్గరకు వచ్చి, బావా కాసేపట్లో ముక్కుపుడక కార్యక్రమం ప్రారంభమవుతుంది, నీకు తప్పుగా అనిపించట్లేదా? దీన్ని ఆపే శక్తి నాకు లేదు బావా, నీకు మాత్రమే ఉంది అని అవని చెప్తూ ఉంటుంది. ఇంతకుముందు బావా అని పిలుస్తుంటే ఎంతో ప్రాణంగా ప్రేమగా అనిపించేది, కానీ ఇప్పుడు ఆ పిలుపు నాకు అసహ్యం అనిపిస్తుంది అని శ్రీకర్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ముక్కు పుడక విషయంలో అమ్మదే చివరి నిర్ణయం అని చెప్పేశాను కదా, నువ్వు నన్ను ఎందుకు అడుగుతున్నావు అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. ఎందుకు బావా అలా మాట్లాడుతున్నావు? ఇంతకుముందు నా దగ్గరకు రావాలని, నాతో మాట్లాడాలని ఎప్పుడు తహతహలాడుతూ ఉండేదానివి, కానీ ఇప్పుడు మాత్రం నన్ను దూరం పెట్టేస్తున్నావు. ఏం జరిగింది బావా, చెప్పు బావా, నీ మనసులో ఏముందో కాస్త కూడా అర్థం కావట్లేదు అని అవని అడుగుతూ ఉంటుంది. సమయం వచ్చినప్పుడు అన్నీ చెప్తాను అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. గతంలో నీ మరదలతో ఎలా ఉండేవాడివి ఒక్కసారి గుర్తు చేసుకో బావా అని అవని శ్రీకర్ మీద చెయ్యి వేయబోతూ ఉంటే శ్రీకర్ అవనిని టచ్ చేయొద్దని చెప్పి దూరంగా వెళ్ళిపోతాడు. ఇక అవని శ్రీకర్తో గడిపిన మధుర క్షణాలను గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉంటుంది. నీకేమైందో, నువ్వు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావో నాకు అర్థం కావట్లేదు బావా అని అవని ఏడుస్తూ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక వేదవతి హాల్లోకి వచ్చి పూజ కార్యక్రమానికి సమయం అవుతుంది, అందరూ కూడా హాల్లోకి రండి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఘట్టంనేని శౌర్య ముక్కు పుడక బహుకరణ కార్యక్రమానికి వచ్చిన కుటుంబ సభ్యులందరికీ నేను థ్యాంక్ఫుల్గా ఉంటాను అని చెప్పి శౌర్య చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే చింటూ తుమ్ముతూ ఉంటాడు. అయిపోయింది, అంతా అయిపోయింది అని చెప్పి పెద్దరాజు అంటూ ఉంటాడు. పొట్టి బుడంకాయ్ పెద్ద బుడంకాయ్ ఇద్దరూ కలిసి నాటకాలు ఆడుతున్నారు, ఏమైపోయింది అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఎన్ని అపశకునాలు ఎన్ని అడ్డంకులు ఎదురొచ్చినా సరే శౌర్యకు ఈరోజు ముక్కు పుడక బహుకరణ జరుగుతుంది అని నిహారిక చెప్తూ ఉంటుంది. దైవం తలిస్తే ఇలాంటివి ఎన్ని అడ్డంకులు అవరోధాలు వచ్చినా తప్పకుండా ముక్కు పుడక బహుకరణ కార్యక్రమం జరుగుతుంది పెద్దమ్మ, మీరు బాధపడకండి అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. అత్తయ్య మరొకసారి ఆలోచించండి అని అవని అడుగుతూ ఉంటుంది. ఆలోచించడానికి ఏం లేదు, అమ్మ నిర్ణయం తీసుకుంది, అమ్మ ముక్కు పుడక ఎవరికి ఇవ్వాలనుకుంటే వాళ్ళకే ఇస్తుంది అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. గురువుగారు త్వరగా వస్తే బావుండు, కార్యక్రమానికి కావలసిన అన్ని ఏర్పాట్లు ఉన్నాయి, గురువుగారు మాత్రమే ఆలస్యం, లేకపోతే ఇంట్లో గొడవలు జరిగేలా ఉన్నాయి అని చెప్పి వసంత చెప్తూ ఉంటుంది. వచ్చేసానమ్మా అని గురువుగారు చెప్తూ ఉంటారు. రండి గురువుగారు అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. ఇక గురువుగారు రాగానే వేదవతి, నేను మొదటగా ముక్కు పుడకను నా మనవరాలు అక్షయ్కు ఇద్దామనుకున్నాను, కానీ ఇప్పుడు నా మనవరాలు శౌర్యకు ఇద్దామనుకుంటున్నాను అని చెప్పి గురువుగారికి వేదవతి అక్షయ్ను శౌర్యను ఇద్దరిని కూడా చూపిస్తూ ఉంటుంది. గురువుగారు అక్షయ్ను చూడగానే అక్షయ్ కళ్ళల్లో ఏదో శక్తి కనిపిస్తూ ఉంటుంది. అలాగే అక్షయ మొహంలో అమ్మవారి స్వరూపం సాక్షాత్తు గురువుగారికి కనిపిస్తూ ఉంటుంది. గురువుగారు అక్షయ్ను చూడగానే షాకింగ్లో ఉంటారు. సర్వేజన సుఖినో భవంతు, కార్యక్రమం మొదలు పెడదామమ్మా అని చెప్పి గురువుగారు చెప్తూ ఉంటారు. సరే గురువుగారు అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. మనవరాలతో పాటు పెద్దవాళ్ళు కూడా వచ్చి ఇలా కూర్చోండమ్మా అని గురువుగారు చెప్తూ ఉంటారు. గురువుగారు ముఖ్యమైన ముక్కు పుడకను మీరు తీసుకురమ్మంటాం మర్చిపోయారు అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. మొదటి ఘట్టం ఎటువంటి అడ్డంకులు అవరోధాలు లేకుండా జరిగిన తరువాత ముక్కు పుడక తీసుకొచ్చి పూజలో పెట్టాలి బాబు అని గురువుగారు చెప్తూ ఉంటారు. ఇక వేదవతి, ప్రసాదరావు, శౌర్య పీటల మీద కూర్చుంటారు. మనవరాలికి బొట్టు పెట్టండి అని గురువుగారు చెప్తూ ఉంటారు. గురువుగారు పూజా కార్యక్రమం మొదలు పెడతారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.